పటాన్చెరు మండలం ఇస్నాపూర్లో మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గూడెం మహిపాల్ రెడ్డి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది ఏమీ లేదని అన్నారు. రాబోయే పార్లమెంట్ బీజేపీ పార్టీని గెలిపించాలని, నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరిచి బీజేపీ ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రభుత్వ భూములను కబ్జా చేశారని, IT రంగాన్ని అభివృద్ధి చేయలేకపోయారని B R S party working president Kalvakuntla Taraka Rama Rao వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, ఆదిలి రవీందర్, రాజశేఖర రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు సంగప్ప తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గం పటాన్చెరు శాసనసభ నియోజకవర్గం. కానీ దురదృష్టం ఏంటంటే నాయకులకి ముందు చూపు లేదు, నాయకులకి స్వప్రయోజనాలు మినహా ప్రజల ప్రయోజనాలు లేవు. కాబట్టి ఈ పటాన్చెరు అనేటువంటి ఆసియా ఖండంలో అతిపెద్ద పారిశ్రామికవాడైనటువంటి పటాన్చెరు ఇంకా ఇదే దుస్థితి లోపల కొనసాగడం అనేది బాధాకరమైనటువంటి విషయం. అందుకని రానున్నటువంటి ఎలక్షన్స్లో కొంచెం ముందు చూపు ఉండి ఈ ప్రాంత ప్రజల ప్రయోజనాల కోసం మాట్లాడేటువంటి వ్యక్తులకి పట్టం కడితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఉదాహరణకి కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్, సికింద్రాబాద్ రెండు రైల్వే స్టేషన్ల వల్ల చాలా ఇబ్బంది అవుతుంది, హైదరాబాద్ మీద ఒత్తిడి వస్తుంది అని చెప్పి హైదరాబాద్కి తూర్పున ఒకటి, పడమటిన ఒకటి రెండు కొత్త రైల్వే టెర్మినల్స్ని డెవలప్ చేయాలని భావించినప్పుడు ఈస్ట్ వైపున చెర్లపల్లి రైల్వే స్టేషన్ని, వెస్ట్ వైపున ఈదుల నాగులపల్లి రైల్వే టెర్మినల్ని సుమారు ఐదు వందల ఎకరాల విస్తీర్ణంతో గొప్పగా డెవలప్ చేయాలి, ఈదుల నాగులపల్లి రైల్వే టెర్మినల్ని అభివృద్ధి చేయాలని చెప్పి ప్రభుత్వం ప్రతిపాదనలు పంపించింది. చెర్లపల్లి రైల్వే టెర్మినల్ పూర్తయింది. రేపో మాపో గౌరవ ప్రధానమంత్రి గారు వచ్చి ఆ రైల్వే టెర్మినల్ని ప్రారంభించబోతున్నారు. కానీ ఈదుల నాగులపల్లి రైల్వే స్టేషన్ చుట్టూ సుమారు ఐదు వందల ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్నప్పటికీ కూడా ఈ రోజు దాకా ఇటు పటాన్చెరు అటు సంగారెడ్డి నుంచి ప్రాతినిధ్యం వహించిన ఎనిమిది వందల తొంభై కోట్లని నితిన్ గడ్కరీ గారు ఆరు నెలల క్రితం తెలంగాణకు వచ్చినప్పుడు శిలాఫలకం వేస్తే ఈరోజు అక్కడ సిగ్నల్ లేనటువంటి ఒక బిహెచ్ఎల్ జంక్షన్ని డెవలప్ చేసేందుకు భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తుంది. తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణలో ఉన్నటువంటి మంత్రులంతా హైదరాబాద్ అంతా సిగ్నల్ లేని హైదరాబాద్ చేసినామని చెప్పారు, కానీ మా బిహెచ్ఎల్ కోసం మాత్రం ఈ రోజు కూడా ఆలోచించలేదు. ఇది మన నాయకుల యొక్క దూరదృష్టి. చివరికి ఇంకొక మాట, ట్యాంక్ బండ్ బాగా అభివృద్ధి చేసినాం, వెయ్యి పదిహేను వందల కోట్లు చేసి సిద్దిపేటలో అదొక చెరువు ఉంటుంది, కోమటి చెరువును డెవలప్ చేసినామని చెప్తారు. కానీ పటాన్ చెరువు, దాని పేరులోనే చెరువులు ఉన్నాయి. పటాన్ చెరువు ఊరు చుట్టూ చెరువులు ఉంటాయి. ఒక్క చెరువు అన్న ట్యాంక్ బండ్ లేక డెవలప్ అయిందా? అయింది. ఏం డెవలప్ అయినాయి? కబ్జాలు డెవలప్ అయినాయి, దాని లోపల రియల్ ఎస్టేట్లు వచ్చినాయి, దాని లోపల.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.